పాలనాపరమైన ప్రక్షాళనలో భాగంగా ప్రభుత్వం ఐఏఎస్ అధికారులను భారీగా బదిలీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 20 మంది జిల్లా కలెక్టర్లను ఒకేసారి బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. త్వరలో సీఎం రేవంత్ రెడ్డి జిల్లా పర్యటనలు, స్థానిక సంస్థలను దృష్టిలో పెట్టుకుని కలెక్టర్లను బదిలీ చేసినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో ఐఏఎస్ల బదిలీల పర్వం మళ్లీ మొదలైంది. లోక్సభ ఎన్నికల తర్వాత పరిపాలనను పరుగులు పెట్టించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం కలెక్టర్లకు స్థానచలనం కల్పించింది. ఖమ్మం జిల్లాకు ముజామిల్ ఖాన్, నాగర్ కర్నూల్కు బదావత్ సంతోష్, రాజన్న సిరిసిల్ల జిల్లాకు సందీప్ కుమార్ ఝా, కరీంనగర్ జిల్లాకు అనురాగ్ జయంతి, కామారెడ్డి జిల్లాకు ఆశీష్ సంగ్వాన్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు జితేష్ వి పాటిల్ను నియమించారు. భూపాలపల్లి జిల్లాకు రాహుల్ శర్మ, హనుమకొండ కలెక్టర్గా సిక్తా పట్నాయక్, పెద్దపల్లికి కోయ శ్రీహర్ష, వరంగల్కు ప్రావీణ్యలను నియమించారు. జగిత్యాల జిల్లా కలెక్టర్గా సత్యప్రసాద్, మహబూబ్ నగర్కు విజయేంద్ర, మంచిర్యాలకు కుమార్ దీపక్, వికారాబాద్ జిల్లాకు ప్రదీప్ జైన్, నల్గొండ జిల్లాకు నారాయణరెడ్డి, వనపర్తి జిల్లాకు ఆదర్శ్ సురభి, సూర్యాపేటకు తేజస్ నందలాల్ పవార్లను నియమించారు. వరంగల్ కలెక్టర్గా సత్య శారదాదేవి, ములుగుకు టిఎస్ దివాకర్, నిర్మల్కు అభిలాష అభినవ్ కలెక్టర్లుగా నియమితులయ్యారు. ఇప్పుడు బదిలీ చేసిన వారిలో VP Gautam, P Uday Kumar, Pamela Satpathy, Bhavesh Mishra, Yasmin Basha, G Ravi, Harichandana Dasari, Venkatarao తిరుపతిలకు పోస్టింగులు ఇవ్వలేదు.